ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేను వర్క్ చేసే కాలేజ్లో స్వీకరించిన పత్రి మీ అందరికీ చూపిస్తాను. సో కొనకుండా మనం మన సొంతంగా స్వీకరించిన దాంట్లో చాలా ఆనందం ఉంటుంది కదండి. సో అందుకని మీతో షేర్ చేసుకుందాం అనేసి చూపెడుతున్నాను. సో ఇది వావిలాకు, ఇవి బిల్వ పత్రాలు, ఇవి బిల్వ పత్రాలండి. బిల్వ పత్రాలు చాలానే స్వీకరించాను, కానీ మీకు చూపిద్దామనేసి కొన్ని మాత్రమే పక్కన పెట్టాను. ఇవి బిల్వ పత్రాలు. దానిమ్మ ఆకు, ఉమ్మెత్తు ఆకులు ఇవి, ఉమ్మెత్తు ఆకులు ఇవి. సో ఇవి ఆల్రెడీ చూపించానండి బిల్వ పత్రాలు, బిల్వ పత్రాలు ఇవి. ఇవి వచ్చేసి జిల్లేడు ఆకులు, జిల్లేడు ఆకులు, రావి ఆకులు, రావి ఆకులు, జమ్మి ఆకులు, వీటిని జమ్మి ఆకులు అంటారండి. జాజి ఆకులు, విరజాజి ఆకులు, మామిడాకులు, మనందరికీ ఎంతో ఇష్టమైన తులసి ఆకులు, సీతాఫలం ఆకులు, రేగి ఆకులు, గన్నేరు ఆకులు, ఉసిరి ఆకులు, అసలైంది ముఖ్యమైంది గరిక. అసలు ఇది లేనిదే వినాయక చవితి ఉండదు కదండి. వినాయకునికి చాలా ఇష్టమైన గరిక కదండి ఇది. సో ఇదండి నేను స్వీకరించిన ఏమంటాము పత్రి. సో ఏంటో అండి ఒకటి ఉంటుంది. సో న్యాచురల్గా దొరికితే మాత్రం దాదాపు మనం వెళ్ళి కలెక్ట్ చేస్తే ఉండే ఆనందం ఇంకోటి ఉండదు కదా. సో అందుకనే నేను అవి తెచ్చుకొని వినాయకునికి పూజ చేస్తున్నాను అనమాట ఇవాళ. ఓకే, సో మీరు కూడా మీకు ఎటువంటి ఆకులు దొరికాయి, మీరు ఎలా పూజ చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. మీకు నేను వినాయకుడిని ఎలా డెకరేట్ చేసుకున్నానో కూడా చూపిస్తాను. సింపుల్గా చేసుకున్నాను, పెద్ద ఆడంబరంగా ఏం చేసుకోలేదండి. అతిథులు కూడా వచ్చారు, చూపిస్తా అతిథుల్ని కూడా. ఫ్రెండ్స్, మా ఇంటికి వచ్చిన అతిథులు, నా వినాయక చవితి చూడటానికి నా ఇంటికి వచ్చిన అతిథులు. ఇగోండి ఫ్రెండ్స్, నేను వేసిన చిన్న ముగ్గు ఫ్రెండ్స్. నైవేద్యాలు చూడండి ఫ్రెండ్స్. అతిథులు ఎవరింట్లో వాళ్ళే చేసుకుంటారు కదా ఫ్రెండ్స్, అందుకనే ఈ అతిథుల్ని నేను ఇక్కడ కూర్చోబెట్టాను. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ నా అతిథులు? మరి మీ ఇంటికి ఎటువంటి అతిథులు వచ్చారో కామెంట్లో చెప్పండి. So thank you friends.